ఈ ఉపాధి హామీ పథకం పెట్టడం ద్వారా మా పేద బడుగు జీవితాల్లో వెలుగు నింపినటువంటి ఈ పథకాన్ని ప్రవేశపెట్టిన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వాటర్ వస్తుంది. ఇలా వచ్చినప్పుడు జంతువులకు చాలా ఉపయోగపడతాయి.
ఇంటికాడ అందరికి ఉపాధి కల్పించాలని ఇలాంటి వాళ్ళని ఎగ్జాంపుల్ లైక్ this ఇలాంటి బట్టి మీదకి వచ్చి.
గట్టు మీదకి వచ్చి పని చేసుకొని గుంతలు తీసుకొని
గవర్నమెంట్ నుంచి రోజు
300 ఇస్తారు.
నమస్తే నమస్తే.
ఉపాధి హామీ అంటే ఏంది?
మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ఇది పేదవాళ్ళకి, కూలీ రాని వాళ్ళకి వరం.
ఓకే.
ఈ ఉపాధి హామీ పథకం వల్ల లక్షలాది మంది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా లక్షలాది మంది కూలీ వాళ్ళు ఉపాధి పొందుతున్నారు. వ్యవసాయ కూలీలు, వ్యవసాయం మీద ఆధారపడే మన భారతదేశంలో చాలా మరి మంచి అవకాశం ఈ ఉపాధి హామీ పథకం ద్వారా. ముఖ్యంగా ఇంతకుముందు గతంలో ఈ ఉపాధి హామీ పథకం రాకముందు జనాలు ఉపాధి లేక, పనులు లేక గ్రామాల్లో వలసలు పోయేది, పట్టణాలకు వలసలు పోయే పరిస్థితి ఏర్పడేదని గ్రహించిన ప్రభుత్వాలు, గత ప్రభుత్వం మన మహాత్మా గాంధీ ఉపాధి హామీ జాతీయ పథకాన్ని, అలాగే సమాచార హక్కు చట్టాన్ని ఒకేసారి రెండింటిని ప్రవేశపెట్టి మన పేద ప్రజల కోసం, కూలీనాలు చేసుకునే రైతాంగం కోసం, రైతు కూలీల కోసం ఉపాధి హామీ, గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తెచ్చింది.
హ్మ్. హ్మ్.
ఈరోజు ఈ వలసల్ని అరికట్టడమే కాకుండా మరి అందరికీ కూలీనాలు చేసుకునే ప్రతి ఒక్కరికి, రైతు కూలీలకు, రైతులందరికీ సరిపోను దాదాపు బతుకుదానికి
ఇక్కడ ఏం పని చేయాలి వచ్చినప్పుడు?
ఇక్కడ ఈ ఉపాధి హామీ పథకంలో ఇంకుడు గుంతలు గ్రౌండ్ వాటర్, భూమిలో గ్రౌండ్ వాటర్ పెరుగుతానికి, భూగర్భ జలాలు పెరుగుతానికి ఇంకుడు
ఓకే. ఓకే.
జీవరాశులకు కూడా
గుంతలు ముఖ్యంగా.
హ్మ్.
ఇది ఫారెస్ట్ ఏరియా.
హ్మ్.
ఈ ఫారెస్ట్ ఏరియాలు ఏటవాళ్ళకి ఎదురుగా ఇంకుడు గుంతలు చేయడం జరుగుతుంది.
హ్మ్.
ఇంకుడు గుంతల వల్ల వర్షపు నీరు, వరదల పారే వర్షపు నీరుని ఆ ఇంకుడు గుంతలు ఇంకి భూగర్భ జలాలు
నిలబడతా
హ్మ్.
పెరిగి కింది వ్యవసాయ భూముల్లో కూడా, బోర్లలో కూడా, బోర్లకి, బావులకి నీళ్లు, గ్రౌండ్ వాటర్ లెవెల్స్ పెరుగుతాయి.
హ్మ్. ఆ!
జీవరాశులకు కూడా చాలా ఉపయోగపడతాయి.
చుట్టుపక్కల వన్యప్రాణులు ఇది శ్రీశైలం టైగర్ ప్రాజెక్ట్ కింద వన్యప్రాణులు ఉన్నాయి. ఈ అడవుల్లో వన్యప్రాణులు జీవిస్తానికి నీళ్లు వాటర్, డ్రింకింగ్ వాటరు మనకి పొలాలకి, సరిపోని బోర్లకి గ్రౌండ్ లెవెల్ పెరుగుతాయి, మంచిగా ఉంటుంది.
ఆ! హ్మ్. మన మనకెంత కూలి ఇస్తారు రోజుకి ఇలా వచ్చినందుకు?
కూలీ ప్రభుత్వం 307గా నిర్ణయించింది.
ఓకే.
రోజువారీ దినసరి కూలీ 307.
ఆ! ఆ!
అది 1 మీటర్ లోతు, 3 మీటర్లు పొడుగు, ముగ్గురు కలిసి చేస్తే కొలతల్ని బట్టి నిర్ణయించడం జరుగుతుంది.
ఆ! హ్మ్. సమయం ఎంత? ఎంత టైం?
సమయం ఉదయం 8ంటికి వచ్చి 11, 12ంటికి వెళ్ళిపోవాలి.
ఈ పని మీకు ఎంతకాలం ఉంటది? అంటే ఎన్ని రోజులు వస్తది?
ఈ పని ఒక కుటుంబానికి, ఒక రేషన్ కార్డు ఉన్న, జాబ్ కార్డు ఉన్న కుటుంబానికి ఎంతమంది సభ్యులు 100 రోజులు ఉపాధి హామీ పథకం ద్వారా 100 రోజుల పని, 3 నెలలు ఈ పని లేని కాలంలో, అంటే పంటలన్నీ అయిపోతాయి కదా, ఎండాకాలం పని లేకుండా కూర్చున్నప్పుడు ఈ 100 రోజులు మేము అందరం వినియోగించుకుంటున్నాం.
ఆ! ఆ! 100 రోజులు అంటే 3 నెలలు. అవును. ఓకే.
ఈ 100 రోజులు ఉపాధి హామీ పథకం ద్వారా మేము వలసలు పోకుండా తీరిక సమయాల్లో ఈ పని చేసుకుంటున్నాం.
ఓకే.
అదనంగా మా వ్యవసాయానికి, ఈ వ్యవసాయ రంగానికి అదనంగా ఇది ఈ కూలి వస్తుంది మాకు.
ఓకే.
ఇంటికాడ అందరికి ఉపాధి కల్పించాలని ఇలాంటి వాళ్ళని ఎగ్జాంపుల్ లైక్ this ఇలాంటి బట్టి మీదకి వచ్చి గుంతలో స్టోర్ అవుతూ ఉంటాయి.
గట్టు మీదకి వచ్చి పని చేసుకొని గుంతలు తీసుకొని పోతాం.
నువ్వు ఎట్లా చేయట్లే కదరా, అందుకే తీయట్లే నేను. తీసిన ఫ్రెండ్స్, పని చేయకుండా వస్తుంది ఫ్రెండ్స్ వీళ్ళు. ఇగో ఈ గుంతలు ఫ్రెండ్స్ ఇలా తీయాలన్నమాట.
అయిపోయింది మా చేతకాక మళ్ళీ ఇక్కడ కూర్చున్నాం.
దీన్ని గుంత అంటారు ఫ్రెండ్స్, చూడన్నా చెప్పండి మీరు.
ఇగో ఫ్రెండ్స్ అయిపోయింది, గుంత తీసినాం. చాలా మట్టి మొత్తం.
రోజుకి
ఆ రోజుకు 300 ఇస్తారు. ఛార్జీ అని పోను ఒక 200 మిగులుతాయి.
ఆటో ఛార్జీలు అంటే మీరు ఊరు అవతల పోతారు కదా ఫ్రెండ్స్, దగ్గరే ఊరికి.
ఎట్లా చాలా దూరం, 6 కిలోమీటర్లు ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, హైదరాబాద్ నుంచి వచ్చి చేసుకోవడం బెటర్ నాకు తెలిసి.
నేను హైదరాబాద్లో ఉన్నా 2 రోజులు.
హైదరాబాద్లో ఉంటే మనకి ఏమి రావు. ఇలా వచ్చి కనీసం కరువు పనికి వెళ్ళినా కానీ రోజుకు 300 వస్తాయంట. మళ్ళీ హాఫ్ డే అనేది, ఫుల్ డే కాదు. ప్రశాంతంగా ఇలా కూర్చోవచ్చు, ఇలా వర్క్ చేసుకోవచ్చు. ఇదే గుంతలు, ప్రశాంతంగా ఉండదు ఫ్రెండ్స్ ఊర్లో. ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు మట్టి చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇగో అవి చూడండి మట్టి చేతులు.
ఇగో చూడండి,
వీళ్ళంతా బిల్డప్ కొట్టేస్తున్నారు ఫ్రెండ్స్. గుర్తు చూడు, అది ఏం లేదు చూడు ఫ్రెండ్స్.
కళ్ళని తీసుకురాదు.
అగో అవన్నీ అట్లా గుంతలు చూడండి ఫ్రెండ్స్.
చూడు మట్టి అంతా. డాక్టర్ కానీ వచ్చి రాజారంలో కరువు పనికి వచ్చిండు.
అదే గవర్నమెంట్ జాబ్ అందరూ చేసుకోవాలి. అసలే పెళ్లి కావట్లే గవర్నమెంట్ జాబ్ లేకపోతే. ఏం పోలుగా.
ఇది చేసిన అసలు కాదు.
రోజు మాకు కరువు పని కల్పిస్తుంది గవర్నమెంట్, పర్వాలేదు.
రోజు ఎంతకి ఇస్తారు మీకు? రోజు ఎంత పడుతుంది?
రోజు 200.
రోజుకు 200. ఎలా వస్తారు మీరు ఇక్కడికి?
ఎలా వస్తారు? బండి మీద వస్తారు, బైక్ మీద.
బండి మీద వస్తారా?
అటుది దాన్ని కూడా తీసాడు.
మీకు మీరు బైక్ మీద వస్తారా, ఆటో మీద వస్తారా, ఎలా బండి మీద వస్తారా?
మాకు కూడా మంచిగానే ఉంది. బైక్ మీదనే.
రోజు ఎంత పోస్తారు పెట్రోలు?
రోజుకి హాఫ్ లీటర్ పోస్తాం.
మీకు ఎంత పడుతుంది రోజు?
మాకు 200, ఆయనకి 50 పోతే మాకు 150 రూపాయలు మిగులుతాయి.
150 మిగులుతుంది. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు కరువు పని చేయమంటే చెట్టు కింద నిలబడ్డారు వీళ్ళు.
చేతులు ఇలా ఇలా తాకుతుంటాయి పని చేసినప్పుడు. సో ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే వాటర్ కనపడుతున్నాయి కదా, ఈ వాటర్ జంతువులు కూడా తాగుతాయి. ఇప్పుడు మనకి యూజ్ అవుతాయి. ఎలా అంటే చేతులు ఇట్లా కడుక్కోవచ్చు లైక్ this. చూపి ఓకే ఇలా.
సో ఇలా వాటర్ వస్తుంది. ఇలా వచ్చినప్పుడు జంతువులకు చాలా ఉపయోగపడతాయి. నెమళ్ళకు కానీ జింకలకు. ఇంకా 12 అవుతున్న టైము, అందరూ వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. చూడండి అవయ్ ఈయన ఎడ్యుకేటెడ్ గవర్నమెంట్.
అసలు.
ఏ వస్తున్నా వస్తున్నా
Hi friends, bye friends.
దా.
AD?
ఇది కరువు పని ఫ్రెండ్స్. అయిపోయిన తర్వాత ఇలా ఫోటో దిగడం ఉంటుంది హాజరు వేయడంలో.
మమ్మల్ని ఇంటర్వ్యూ చేసి మా సమస్యని మా గురించి చెప్పినందుకు కేఎస్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు.
సబ్స్క్రైబ్, లైక్
కేఎస్ మీడియా వారికి, కేఎస్ మీడియాని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి.
కేఎస్ మీడియా వాళ్ళకి ధన్యవాదాలు. షేర్ చేయండి.
Thank you, thank you so much.